చీరలు చూడండి అమ్మగారు, ఎలా పిచ్చిగా ఉన్నాయో. నేను వస్తాను అమ్మగారు.
నీ చీర ఎంత బాగుందో, నీకెందుకు?
ఏం బాగుంది అమ్మగారు?
బాగానే ఉందిలే అమ్మా నీ చీర, నువ్వెందుకు?
సర్లేండి అమ్మగారు, సరే సర్లేండి అమ్మగారు.
పోయి పని చేసుకోపో. హలో, అవునండి.
మ్యామ్, మీ ప్రాఫిట్స్ అన్నీ.
ఏంటమ్మా ఓకే ప్రాఫిట్స్ ప్రాఫిట్స్ అంటాం, మాకు అప్పుడే అయ్యేగా వచ్చేది.
మ్యామ్, నేను చెప్పింది వినండి మేడం, మీ ప్రాఫిట్స్ అన్నీ లాస్ అయ్యారు. మీరు 50 lakhs బ్యాంకుకి కట్టాలి మేడం.
సరే అండి. వామ్మో, 50 లక్షలు కట్టాలా? 50 లక్షలు ఎక్కడి నుంచి తేవాలి నేను ఇప్పుడు? ఏం కాదులే, అయినా నేనెందుకు బాధపడుతున్నాను? నాకు ఎంతమంది స్నేహితురాలు ఉన్నారు, వాళ్ళందరూ నాకు సహాయం చేస్తూ ఉంటారులే, ఏం కాదులే. కాంతమ్మ, కాంతమ్మ.
ఓలమ్మో, ఏంటమ్మగారు?
ఏం లేదులే, కానీ మన ఇంటికి చాలా మంది గెస్టులు వస్తారు, వాళ్ళందరినీ మంచిగా రిసీవ్ చేసుకోవాలి, సరేనా?
సరే అమ్మగారు. సరేలే, మనం పాట పాడుకుంటూ పని చేద్దాం. ఓరన్నా ఓరన్నా ఏ సుక్కు. అమ్మో, ఎలా గెస్ట్లు వచ్చేసారండి. ఏసయ్యా, మీరు వచ్చారు ఏసయ్యా. ఆగండి ఆగండి, అమ్మగారిని పిలుస్తా. అమ్మగారు అమ్మగారు.
ఏంటమ్మా?
ఏసయ్య వచ్చారండి.
రాయేసియా, వచ్చి ఆ మొదటి స్థానంలో కూర్చోవా?
అమ్మో, ఇంకెలా గెస్ట్ వచ్చేసారు. సర్లే వెళ్దాం. మీరు హీరోయిన్ కదండి?
అవునమ్మా, నేనే.
వాళ్ళ సినిమాలో హీరోయిన్ కదండి?
అవును.
అమ్మో, మీరు ఎంత బాగున్నారు అమ్మగారు.
నేను చిన్నప్పటి నుంచి అంతే వింటానమ్మా.
ఆగండి, అమ్మగారిని పిలుస్తా. అమ్మగారు అమ్మగారు.
ఏంటి కాంతమ్మా?
వాళ్ళ సినిమాలో హీరోయిన్ గారు వచ్చారండి.
సర్లే ఉండు.
అమ్మగారు అమ్మగారు వెళ్ళేటప్పుడు చేయి మీద పెడతారు కదండి హీరోయిన్ గారు.
దాన్ని ఆటోగ్రాఫ్ అంటారమ్మా.
అవునా అమ్మగారు, నాకు పెట్టించుకురండి అమ్మగారు.
సర్లే ఉండు.
అమ్మగారు మర్చిపోకండి.
రావే, బాగున్నావా?
బాగున్నా, నువ్వు ఎలా ఉన్నావే?
నేను బాగున్నానులే, కానీ వచ్చా రెండో స్థానంలో కూర్చో.
ఏంటి, నేను అంత దూరం నుంచి నా మూవీస్ అన్ని వదులుకొని వస్తే నేను రెండో స్థానంలో కూర్చోవాలా? నేను ఫస్ట్ స్థానంలోనే కూర్చుంటాను.
సర్లే ఉండు. ఏసయ్యా, నువ్వు ఆ రెండో స్థానంలో కూర్చోవా?
సర్లే, ఎలా అయినా ఈ లైన్ గల అసలు మాట్లాడదాం ఇలా ఏం కలుగుతాం.
వామ్మో, ఏమేమి నా పక్క వచ్చి కూర్చుంటుంది.
అమ్మగలు అమ్మగలు, ఏంటమ్మగాలు మీరు ఎంత అందంగా ఉన్నారు?
ఏంటమ్మా? నేను చిన్నప్పటి నుంచి అంతే ఉంటున్నాను, నేను అక్కడ చెప్పాను కదమ్మా.
అవునా అమ్మగాలు, మీ బట్టలు ఏంటమ్మగాలు అంత బాగున్నాయి?
నేను చిన్నప్పటి నుంచి ఇంతే కాస్ట్లీగా కొనుక్కుంటాను మరి.
అవునా అమ్మగాలు? అమ్మగాలు ఏంటిది?
ఏంటి నా ఫౌండేషన్ అంతా పోగొట్టేసావు? ఎబ్బేచి ధనా ధనా.
ఏంటే
ఈ ఫౌండేషన్ అమ్మగాలు నా పోయిన బూడిద లెక్క ఉంది అమ్మగాలు.
నా ఫౌండేషన్ అంతా పోగొట్టేసింది. నేను ఎంత కష్టపడి మేకప్ వేసుకున్నాను తెలుసా నీకు అసలు?
నువ్వేంటమ్మా నా పరువు తీస్తా ఉంటావు, ఇటు రావే ఒకసారి.
ఏంటమ్మగాలు నా పొయ్యిలో బూడిద లెక్క ఉందిగా.
హీరోయిన్స్ అంటే అంతే వేసుకుంటారు, నీకెందుకు అవన్నీ?
అవునమ్మగాలు, అది పూసుకుంటే నేను అందంగా ఉంటా కదా అమ్మగాలు.
నీకెందుకమ్మా, పోయి నీ పని చూసుకోపో.
సర్లే సర్లేండి అమ్మగారు, మీకు కావాలంటే నా పొయ్యిలో బూడిద తింటుంది, అడగండి.
సర్లే అమ్మా, ఎల్లు ఎల్లు, నీ పన్ను నువ్వు చూసుకో.
సర్లే అండి, నాకు తెలుసులే. సర్లే పాట పాడుకుంటూ పోను, పని చేసుకున్నా. ఓరన్నా ఓరన్నా ఏ సుక్కు సతి వేరలేరన్నా. అమ్మో ఈసారి వచ్చి చాలా గెస్ట్ అలా. మీరు సింగిల్ కదండి?
నేనేం మళ్ళీను సింగిల్ కాదు కదమ్మా, సింగర్.
సింగిల్ కదండి? అదే సింగిల్ కదండి.
సరే వెళ్ళి మీ అమ్మ అనిపి.
అమ్మగాలు అమ్మగాలు, సింగిల్ వచ్చారండి.
ఏంటమ్మా? సర్లే నువ్వు ఉండు. రావే, బాగున్నావా?
బాగున్నా, నువ్వెలా ఉన్నావు?
నేను బాగున్నానులే, కానీ వచ్చి మూడో స్థానంలో కూర్చో.
బాబు ఏంటి నా ప్రోగ్రామ్స్ అవన్నీ వదులుకొని వస్తే ఫస్ట్ స్థానం కూడా ఇవ్వలే, సెకండ్ స్థానం కూడా నాకు ఇవ్వవా?
సర్లే ఒక నిమిషం ఉండు. ఏసయ్య, నువ్వు ఆ మూడో స్థానంలో కూర్చోవా?
సర్లే చింగలగాలు వచ్చారుగా, చింగలగాలతో మాట్లాడదాం. అమ్మగాలు అమ్మగాలు, ఏంటమ్మగాలు మీ పాటలు అంత బాగుంటాయి?
ఏంటమ్మా? నా చిన్నప్పటి నుంచి నా గొంతు అంతేనమ్మా.
అవునా అమ్మగాలు, నేను పాట పాడితే వింటాను అమ్మగాలు.
సరే పాడు.
ఓరన్నా
దనా,
ఏమైంది అమ్మగాలు?
ఏంటే,
ఇలాంటి హైటెక్ పని మనిషిని పెట్టుకుంటే ఇలానే ఉంటుంది మరి.
ఏం చేస్తుంది?
నీ పని మనిషి నా మైండ్ మొత్తం తింటుంది పాట పాడి.
నా పాట బాగాలేదమ్మగాలు.
నీదేం కోకిలి గొంతు అనుకున్నా, కాకి గొంతు.
మీరు అనుకోగలరు అనుకున్నా. సర్లే సర్లే అమ్మగాలు. అమ్మో ఈసారి పెద్ద గెస్ట్ వచ్చాలో వెళ్దాం. మీ డాక్టర్ కదండి?
అది డాక్టర్ కాదమ్మా, డాక్టర్.
అదే డాక్టర్ కదండి.
సరే ఏదో ఒకటి మీ అమ్మగారిని పిలుపు.
ఆయన నాకు పిలుస్తున్నా. అమ్మగారు అమ్మగారు, డాక్టర్ గారు వచ్చారండి.
ఏంటి కాంతమ్మా? రావే, బాగున్నావా?
ఆ బాగున్నాను, నువ్వెలా ఉన్నావు ధనా?
నేను బాగానే ఉన్నానులే, కానీ వచ్చి నాలుగో స్థానంలో కూర్చో.
నాలుగో స్థానమా? నేను దేవుడి తర్వాత దేవుడిని అని డాక్టర్ని అంటారు. నాకు 1, 2 స్థానాలు ఎలాగో ఇవ్వలేకపోయావు, మూడో స్థానం కూడా ఇవ్వలేవా?
సర్లే ఒక నిమిషం ఉండు. ఎన్నిసార్లుగా ఏసయ్యను కానీ అడగను, ఏం కాదులే మన ఏసయ్యగా. ఏసయ్య, నువ్వు ఆ నాలుగో స్థానంలో కూర్చోవా?
సర్లే, డాక్టర్ గారు వచ్చారుగా, మన సమస్యలు చెప్పుకుంది. ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఇల్లు పనులన్నీ మనమే చూసుకోవాలి అసలుకే. సర్లే అడుగుతాం డాక్టర్ గారిని. డాక్టర్ గారండి, డాక్టర్ గారండి, నాకు సమస్యను తీరుతారండి.
ఏంటమ్మా? తీర్చా, చెప్పమ్మా.
అదేంటండి, సాయంత్రం అయిందండి, నేను ఇంత అన్నం తిన్నా అండి, సేపు అయిందండి, మళ్ళీ ఆకలి వేయట్లేదండి.
ఏంటి ధనా, ధనా?
ఏంటి?
నీ పని మనిషి నన్ను టార్చర్ చేస్తుంది. తన సమస్యలన్నీ చెప్పి నన్ను టార్చర్ చేస్తుంది. రోజు తింటూ ఎలా ఎగ్గుతున్నావు?
నీకెందుకు అవన్నీ?
ఏంటమ్మా, ఏమేం డాక్టర్ గారు సమస్యలు చెప్పిన తీరట్లా?
నోరు మూసుకొని నీ పని చేసుకోపో.
సరే సరేలేండి, కూర్చోండి. అమ్మో, ఈసారి గెస్ట్ వచ్చాలో వెళ్దాం. మీరు ఎమ్మెల్యే కదండి?
అవునమ్మా.
ఆయన అమ్మగారిని పిలుస్తా. అమ్మగారు, అమ్మగారు.
ఏంటే?
ఎమ్మెల్యే గారు వచ్చారండి.
సర్లే, నువ్వు ఒక నిమిషం ఉండు. బాగున్నావా?
బాగున్నా, నువ్వెలా ఉన్నావు?
నేను బాగున్నానులే, కానీ వచ్చి 5వ స్థానంలో కూర్చో.
ఏంటి, నేను అంత కష్టపడి నన్ను దూరం నుంచి వస్తే నాకు 5వ స్థానం ఇస్తావా? కనీసం 4వ స్థానం కూడా ఇవ్వా? నేను ఎక్కడికి వెళ్ళినా నాకు అందరూ మొదటి స్థానం ఇస్తారు, నువ్వేంటి 5వ స్థానం ఇస్తున్నావు?
సర్లే, ఒక నిమిషం ఉండు. ఎస్ఐ, నువ్వు 5వ స్థానంలో కూర్చోవా?
అమ్మో అమ్మో, ఈసారి అంత పెద్ద గెస్ట్ వస్తారో, అమ్మో ఎంత పెద్ద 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 గెస్ట్లు వస్తారో. వెళ్దాం. ఏంటమ్మగారు మీలా?
అవునమ్మా, నేనే.
ఎప్పుడు మా అక్క మీద అడిగి చేస్తానండి అమ్మగారు.
మాకు లేని బాధ నీకెందుకు, మూసుకొని మాకు
ఓ ఆగండి, పిలుస్తున్నా. అమ్మగారు, అమ్మగారు.
ఏంటే?
ఎప్పుడు మన కొంప మీద ఏడిస్తే వచ్చిందిగా, మీ చెల్లి వచ్చిందండి.
బాగున్నావా చెల్లి?
బాగున్నాను అక్క, నువ్వెలా ఉన్నావు?
నేను బాగున్నానులే.
నీ పని మనిషి చూడు.
అయ్యో, ఆమె ఎప్పుడు అంతేలే, కానీ నీకెందుకు దాంతో?
చూసాను చూసాను.
ఏందమ్మా?
నీకెందుకు లేపో.
అక్క ఇక్కడ కూర్చోనా అక్క?
నీ ఇష్టమైన చోట కూర్చో.
ఓ లెగవయ్యా లెగు.
సర్లే, కానీ మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలి. మీ అందరినీ షాపింగ్ చేయడానికే కాదు, నాకు 50 లక్షలు నష్టం వచ్చింది, పెళ్లి కూడా చేయాలి. మీరే ఎలాగోలా నాకు సహాయం, నువ్వు ఆగేసయ్యా, మీరే ఎలాగోలా నాకు సహాయం చేయాలి.
అమ్మా, అమ్మా, I'm sorry, నేను డబ్బులు ఇవ్వలేను, ఎందుకంటే నేను మూవీస్ అన్నిటికీ ఖర్చు పెట్టేశాను. I'm sorry.
నేను మీటింగ్స్కి వాటన్నిటికీ డబ్బులు ఖర్చు పెట్టాను, సారీ తను.
ముందే చెప్పొచ్చు కదా ధనా, నా శాలరీ మొన్నే అయిపోయింది. I'm sorry ధనా.
చాలా మందికి పంచిపెట్టేసరికి నా దగ్గర లేవు నాన్న, సారీ. నీకు కూడా తెలుసుగా అక్క, కొత్త ఇల్లు కట్టుకున్న పిల్లలకి డబ్బులు ఇచ్చి బడికి ఫీజు కట్టేసా. షాపింగ్ అంటే పిలువు అక్క.
వామ్మో, ఏంటి ఎవరు సహాయం చేయనంటున్నారు?
అమ్మగారండి, అమ్మగారండి, ఏంటమ్మగా నాకు దిగాల కూర్చున్నారు?
ఏంటే? మనకి ఈసారి 50 లక్షలు నష్టం వచ్చింది కదా, ఎవరు సహాయం చేయనంటున్నారు.
అదే ఈ లైన్గా సాయం చేయలేదు అమ్మగారు?
లేదు.
ఆ చింగడగాలండి,
దాని ఈవెంట్ దానికి ఉంటాయి కదా, తను కూడా సహాయం చేయలేదు.
ఆ డాక్టర్ గారు కదండి, ఎమ్మెల్యే గారు, అదే మీ చెల్లి గారు ఉందండి, ఆమె చేయలేదండి?
ఎవరు సహాయం చేయనన్నారు. చేయలేదు.
ఆమె ఎందుకు చేసిద్ది, మన కంప మీద ఎడిగి చేస్తే ఇప్పుడు. అదే కానండి, ముందు ముందు వచ్చిన ఏసైని మీరు అడిగారా అండి?
లేదు.
అదేంటమ్మగారు ముందు వచ్చిన ఏసైని వదిలేసి మీరు అందరిని అడిగారు?
నేను మనుషుల సహాయం కోరుకున్నాను కదా.
అదేంటమ్మగారు ఏసైని వదిలేసి అలా తీసుకున్నారు?
ఏం చేయమంటా, నేను మనుషులు సహాయం చేస్తా అనుకున్నాను.
సరేనండి అమ్మగారు, మీరు ముందెళ్ళి ప్రార్థన చేసుకోండి అమ్మగారు, ఏసై మీకు ఎలా అన్నా సహాయం చేస్తాడు. మన కోసం ప్రాణం పెట్టిన ఏసై మనకి ఏదన్నా చేస్తాడండి. మీరు చూసారుగా నా కూతురు పెళ్ళి ఎంత ఘనంగా జరిగిందో. మీరు వెళ్ళి ప్రార్థన చేసుకోండి, ఏసై జవాబిస్తాడు.
సర్లే, నువ్వు బయటికి వెళ్ళి ఎవరిని లోపలికి రా నీకు. ఏసయ్యా, నాకు సహాయం చేయవా దేవా? అయ్యా, నేను ఎన్నో నష్టాల్లో ఉన్నానయ్యా, నువ్వే నాకు సహాయం చేయి ఏసయ్యా. ఆమేన్.
నీ కూతురి పెళ్ళి నేను ఘనంగా జరిగిస్తాను, నువ్వేం భయపడక్కర్లేదు. నీ కష్ట నష్టంలో నేను నీకు తోడుగా ఉంటాను.
Thanks ఏసయ్యా.
Is Mrs Dana?
అవునండి.
Ma'am sorry madam. Is Mrs Dana?
అవునండి.
Ma'am sorry madam, మేము ఎం దానాకు చేయబోయి జీ దానాకు చేశాం. మీరు 50 lakhs మీకు ప్రాఫిట్ వచ్చింది మేడం. మీ ప్రాఫిట్ కూడా ఏం లాస్ కాలేదు.
ఓ అవునా, thanks అండి.
అమ్మగారండి, అమ్మగారండి, జవాబు వచ్చిందా అండి ఏసై దగ్గర నుంచి?
రావే, వచ్చి కూర్చో. అవునమ్మా, మనకి 50 లక్షలు అదనంగా వస్తున్నాయంట.
నేను చెప్పాను కదా అమ్మగారు, మనం ఎప్పుడు కష్టాల్లో ఉన్న ఏసై సాయం చేస్తాడని. అప్పుడు అందుకే మనం ఎప్పుడు మనుషులు సాయం తీసుకోకూడదండి. ఎప్పుడు ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడైనా మనం ఏసైకే ఇవ్వాలండి.
నిజమే కదా ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి మరి దేవుడు చేసినటువంటి మేలులను బట్టి, ఎందుకంటే మరి మనుషుల మీద మనం ఆధారపడుతూ ఉంటాం. మనుషులు మన యొద్ద ఉన్నటువంటి సందర్భంలో అనేక రీతిలుగా మనకి సహకారులుగా కనిపిస్తారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అవసరతలో ఉన్నటువంటి సందర్భంలో వారందరూ కూడా మనల్ని విడిచి వెళ్ళిపోవటానికి ఇది ఒక సాదృశ్యంగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రం కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవునికి మొదటి స్థానం ఇవ్వాల్సింది పోయి మరి అనేకమైనటువంటి ఆచార వ్యవహారాలకు, అనేక పరమైనటువంటి మనుషులకు మరి వారు మొదటిగా ప్రియమైన దేవుని బిడ్డలారా మరి లోకపరమైనటువంటి సినీ నటికి ఇచ్చినటువంటి విలువ యేసయ్యకి ఇవ్వలేకపోయింది. తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక సింగర్కి ఇచ్చినటువంటి విలువ యేసయ్యకి విలువ ఇవ్వలేకపోయింది. డాక్టర్కి ఇచ్చినటువంటి విలువ యేసయ్యకి విలువ ఇవ్వలేకపోయింది. అంత మాత్రం కాదు, బంధువులకి ఇచ్చినటువంటి విలువలు కూడా యేసయ్యకి ఇవ్వలేకపోయింది. కానీ విలువ ఇచ్చినా ఇవ్వకపోయినా మనందరి కొరకు మరి సేవకులు తెలియపరిచిన రీతిగా మనందరినీ కూడా రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ఆయన ప్రాణాన్ని సైతం పెట్టడానికి లెక్క చేయనటువంటి విధానాన్ని బట్టి ఈ స్కిట్ను మనం అర్థం చేసుకోవాలి. మనం అవసరతలో ఉన్నటువంటి సందర్భంలో మన ప్రతి అవసరతను కూడా దేవుడు తీరుస్తూ ఉన్నాడని చక్కగా బిడ్డలు తెలియపరిచారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలు, మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మరి పిల్లలందరూ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. మరి ఈ సమయంలో సేవకులందరూ కూడా.